కొత్తగా ఇంటికి కోడలుగా వచ్చిన సుమని కూతుళ్ళు లేని రమగారు సొంత కూతుర్లా చూసుకోవాలని అనుకున్నారు. ఇక కూతుర్నే కోడలుగా చూసుకోవాలని భావించిన అత్తకు ఎలాంటి అనుభవం ఎదురైందో చూద్దాం. ఇక పెళ్లిలో చాలా అలసిపోయిన సురేషు సుమ నిద్రపోయారు. ఇక పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళడం కోసం సురేష్ లేచాడు.
సుమా, త్వరగా లేవు, ఈరోజు అత్తారింట్లో మొదటి రోజు
అన్నా సరే లేవలేదు. ఇక ఆఫీస్కి టైం అవడంతో కిందకి వెళ్ళాడు సురేష్. తల్లి,
ఏ బాబు, సుమా ఇంకా లేవలేదా? నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతున్నావు
అంది. దానికి సురేష్,
అమ్మా, తను లేవలేదు, నువ్వే వెళ్ళి లేపు అంటూ చెప్పాడు.
దానికి తల్లి,
వద్దులే బాబు, చాలా అలసిపోయినట్టుంది, నా కోడల్ని కాసేపు నిద్రపోనివ్వు
అంటూ చెప్పింది అత్తగారు. చాలాసేపటికి నిద్ర లేచి తర్వాత టీవీ చూస్తూ కూర్చుంది సుమ. అత్తగారు,
రా సుమా, మనిద్దరం వెళ్ళి టిఫిన్ చేద్దాం
అంటూ చెప్పింది. దానికి సుమ, అత్తయ్య నేను ఇక్కడ టీవీ చూస్తూ టిఫిన్ తినేస్తాను, మీరు ఇక్కడికే తీసుకురండి సరేనా అంటూ చెప్పింది.
అలాగే తెస్తాను
అంది అత్తగారు. టిఫిన్ తీసుకొచ్చి కోడలికి ఇచ్చింది. ఇక సోఫాలోనే కూర్చుని తన ఎదురుగానే సుమ టీవీ చూస్తూ టిఫిన్ మొత్తం తినేసింది. సాయంత్రం భర్త రాగానే, ఏవండి నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళండి, ఇంట్లోనే అలా ఉంటూ ఉంటామా ఏంటి అని అడిగింది. ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పి. ఇక రాత్రికి వాళ్లతో భోజనం చేస్తామని అత్తామామ వెయిట్ చేస్తూ ఉన్నారు.
అమ్మా సుమా, రా భోంచేద్దాం
అంది అత్తగారు. దానికి సుమ, మేమెప్పుడో బయట తినేసాం, మీరింక తిని పడుకోండి చాలా పొగరుగా మాట్లాడి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అత్త రమ, ఏంటి సుమ ఇలా మాట్లాడినా సరే నా కొడుకు ఒక్క మాట కూడా అనలేదంటూ చాలా బాధపడింది. తర్వాత రోజు పొద్దున్న సురేష్తో అత్తగారు రమ,
ఏంటి సురేష్, నీ భార్య అన్నేసి మాటలన్నా ఒక్క మాట కూడా నువ్వు అనకుండా తననే సమర్థించావు
అంటూ మాట్లాడింది. దానికి సురేష్,
అమ్మా, నీకు ముందే చెప్పాను, తను నీకు కోడలు, కూతురు కాదు. కోడల్ని కోడల్లాగే చూడాలి. నీ తర్వాత తనకు బాధ్యతలన్నీ తెలియాలి కాబట్టి అన్నీ నేర్పించు, ఇది నీ తప్పే
అంటూ చెప్పాడు. రమకు విషయం అర్థమైంది. ఇక పొద్దున్నే లేపి కోడల్ని పూజ గదిలో పూజ ఎలా చేసుకోవాలా విధి విధానాలన్నీ చెప్పింది. తరువాత వంట కూడా కోడలి చేతే దగ్గరుండి మరీ చేయించింది. ఇక ఇల్లు ఓడవడం చిన్న చిన్న పనులు కూడా చెప్పింది. తర్వాత షాపింగ్ మాల్కి తీసుకెళ్ళి నెల సరుకులు ఎలా కొనుక్కోవాలి, వస్తువులు జాగ్రత్తగా ఎలా వాడుకోవాలో చెప్పింది.
ఇక సాయంత్రం భర్త రాగానే సుమ, ఏవండి, ఈ రోజంతా పనులు మొత్తం నా చేతే చేయించింది అత్తయ్య. మా ఇంట్లో నేను ఒక్క పని కూడా ఎప్పుడూ చేసెరగను. నేను ఈ ఇంటి కోడల్నా పని మనిషినా? మీరు మీ అమ్మగారిని అడుగుతారా లేదా? మీకోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అంటూ ఏడుస్తూ తన బాధ మొత్తం చెప్పింది. దానికి భర్త,
చూడు సుమా, నువ్వు ఈ ఇంటి కోడలివి. కూతుర్లా మీ ఇంట్లో ఉన్నట్టు ఇక్కడ ఉండడం కుదరదు. మా అమ్మ తర్వాత బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి. అందుకోసం ఆ బాధ్యతలన్నీ నీకు తెలిసేలా చేసింది. నిన్ను పని మనిషిలా చూడాలని కాదు. ఇక బాధ్యతలు తెలుసుకుని నువ్వు సక్రమంగా ఉంటే నీ సంసారమే బాగుంటుందంటూ
చెప్పాడు సురేష్. దాంతో విషయం అర్థం చేసుకున్న సుమ సక్రమంగా ఇంట్లోనే అత్తామామల్ని భర్తని చూసుకోవడం మొదలుపెట్టింది.